ఆ, telangana రాష్ట్రం మాజీ IT మంత్రి గారు కేటీ రామారావు గారు ఇటీవల ఒక కామెంట్ చేశారు. శ్రీరామచంద్రుని యొక్క నామస్మరణ జై శ్రీరామ్ అంటే మరి కడుపు నిండుతుందా? జై శ్రీరామ్ అంటే కడుపు నిండదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు రావని చెప్పేసి వారు ఒక సందర్భంలో కామెంట్ చేశారు. వారి స్థాయికి అది తగింది కాదు. వారి నాన్నగారికి ఒక చరిత్ర ఉంది, యజ్ఞాలు యాగాలు చేసేటువంటి పెద్ద చరిత్ర ఉంది. మరి శ్రీరాముని యొక్క చరిత్ర ఈరోజు ప్రపంచంలోనే చాలా గొప్పగా ఉంది. శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషుడు, శ్రీరాముడు ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని గడిపిన వ్యక్తి. శ్రీరాముని యొక్క జీవితం మొత్తం కూడా ఈ ప్రపంచానికి ఆదర్శం. అలాంటి శ్రీరామచంద్రుని మహా మహా ఒక మహానుభావుడు, ఒక యుగ పురుషుడు. అలాంటి వ్యక్తి యొక్క నామస్మరణ అనేది జై శ్రీరామ్ అనడం అనేది ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి హిందువు యొక్క ధర్మం. అది తన నామస్మరణ చేయడంలో దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి రాజకీయాలు చేయడం అనేది మాత్రం మంచిది కాదు. కేటీఆర్ గారు అనేటువంటి మాటను వెనక్కి తీసుకొని అవసరమైతే వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే అనేక మంది జై శ్రీరామ్ అని, జై శ్రీరామ్ రామ్ అనే నామస్మరణ చేయడం కోసమే అనేక మంది ఈరోజు ఈ భూమండలం మీద మరి పరితపిస్తున్నారు. అట్లాంటి వ్యక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మీ రాజకీయాలుంటే మీరు ఏం మీ మీ భారతీయ జనతా పార్టీ మీదనో, కాంగ్రెస్ పార్టీ మీదనో, కమ్యూనిస్ట్ పార్టీల మీదనో మీ ఇష్టమైన కామెంట్లు చేసుకోండి, మీరు రాజకీయాలు చేయండి. కానీ ఈ కామెంట్ మాత్రం తప్పు. శ్రీరామ నామ స్మరణ చేయడం అనేది, జై శ్రీరామ్ అనడం అనేది తప్పుగా భావిస్తే మాత్రం వందకు వంద శాతం బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం కేటీఆరే కాదు ఇంకెవ్వరినైనా కూడా వదిలిపెట్టేది లేదు. ఈ విషయంలో hindu సమాజం మొత్తం కూడా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ కామెంట్ ఉంది. దీన్ని వెనక్కి తీసుకోవాలి, వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం వదిలిపెట్టమనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.